Hi, very good morning. Welcome back to my channel Cryantech 0508, me information and entertainment YouTube channel. This is for Chandu. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, RBI మన బ్యాంక్ అకౌంట్స్ గురించి అయితే చెప్పబోతున్నాను. మే 31 నాటికైతే అకౌంట్లలో దాదాపు 436 రూపాయలు అయితే ఉండాలి, లేకుంటే ఖాతాలు రద్దు. దీనికి సంబంధించి RBI అయితే ఒక హెచ్చరిక జారీ చేసింది. సో మరి ఏంటిది, మరి దాని గురించి అనేది ఇప్పుడు డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరు కూడా అకౌంట్స్ ఉంటాయి కాబట్టి తప్పకుండా అయితే చూడండి, మర్చిపోకుండా. సో నా వీడియో అండ్ information నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళైతే షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? సో డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కంపల్సరీ వీడియోకి ఒక 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ప్రతి వీడియోకి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, బట్ రావట్లేదు, మేబీ ఇస్తారని ఆశిస్తున్నాను. ఓకే, ఈరోజు అయితే డైరెక్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి చూడొచ్చు, మనకు RBI May 31, 2025 నాటికి బ్యాంకు ఖాతాలో కొంత మొత్తాన్ని జమ చేయాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. అకౌంట్కు సంబంధించిన కేవైసీ పత్రాలు సమర్పించని వారిపై చర్యలు తీసుకుంటామని కూడా తెలిపింది. ఈ పరిస్థితుల్లో రిజర్వ్ బ్యాంక్ సో మనకైతే May 31, 2025 నాటికైతే బ్యాంక్ ఖాతాలో కొంత మొత్తాన్ని జమ చేయాలని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ప్రకటించింది. అకౌంట్కి సంబంధించినట్టు ఈకేవైసీ ఇంతవరకు ఎవరైతే కంప్లీట్ చేసుకోలేదో కంపల్సరీ వాళ్ళ అకౌంట్కి సంబంధించి ఈకేవైసీని అయితే కంప్లీట్ చేసుకోండి, లేకపోతే అకౌంట్లపై అయితే చర్యలు తీసుకోబోతున్నారు. ముందే information అయితే ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి ఇదొకటైతే. సో భారతదేశంలో చాలామంది బ్యాంక్ ఖాతాలను ఉపయోగిస్తున్నారు. డబ్బు జమ చేయడం, డబ్బు లావాదేవీలు చేయడంతో సహా సేవలకు బ్యాంకు ఖాతా చాలా అవసరం. గతంలో మన చేతిలో నగదు డబ్బు ఖర్చు చేసేవాళ్ళం, ఇప్పుడు అంతా మారిపోయింది. ఎందుకంటే అంతా డిజిటల్ యుగం అయిపోయింది కాబట్టి అంతా లావాదేవీలన్నీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయి, మీకు అందరికీ తెలుసు. సో అదనమాట, అదొకటి గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత యుగంలో బ్యాంకు ఖాతా లేకుండా ఆర్థిక లావాదేవీలు చేయలేనందున చాలామంది బ్యాంకు ఖాతాలను ఉపయోగిస్తున్నారు. ఈ సందర్భంలోనే బ్యాంకు ఖాతాలకు సంబంధించి Reserve Bank of India RBI ఒక ముఖ్యమైన ప్రకటన అయితే జారీ చేసింది, గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత యుగంలో బ్యాంక్ ఖాతా లేకుండా ఆర్థిక లావాదేవీలు చేయలేము, ఎవరైనా అంతే. సో ప్రతి ఒక్కరికైతే బ్యాంక్ ఖాతా ఉండాల్సిందే, ఉంటుంది కూడా. సో ఈ సందర్భంలో ఏంటంటే బ్యాంక్ ఖాతాలకు సంబంధించినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన అయితే జారీ చేసింది. అదేంటో చూద్దాం. May 31, 2025 నాటికి బ్యాంక్ ఖాతాలు కొంత మొత్తాన్ని జమ చేయాలని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. అకౌంట్కి సంబంధించినట్టు ఈకేవైసీ పత్రాలు సమర్పించిన వారిపై అయితే చర్యలు తీసుకోబోతున్నారు. అంటే ఇంతవరకు కూడా ఎవరు వాళ్ళ ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఎవరు ఉంటే వాళ్ళ మీద అయితే చర్యలు అయితే తీసుకోబోతున్నట్టు గుర్తుపెట్టుకోండి.
ఈ కొత్త ప్రకటన ఎవరికి వర్తిస్తుందంటే వారి బ్యాంకు ఖాతాలో డబ్బు జమ చెయ్యని వారికి ఎలాంటి జరిమానాలు విధించబడతాయో చూద్దాం. అంటే ఇప్పుడు ఇంతవరకు కూడా వాళ్ళ అకౌంట్ యాక్టివ్ లేకుండా ekyc చేయకుండా ఉన్న వాళ్ళకైతే జరిమానాలు కూడా వేసేటువంటి ఛాన్సెస్ ఉందంట, అదొకటి గుర్తుపెట్టుకోండి. RBI నియమాలు ఎవరికి వర్తిస్తాయి? మరి ఎవరికి వర్తిస్తాయి అంటే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన తెలుసు కదా, PMJJY తీసుకున్న ఖాతాదారులు తమ పాలసీని యథావిధిగా కొనసాగించాలంటే మే 31, 2025 లోపు తమ బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో కనీసం 436 రూపాయలు ఉండేలా చూసుకోవాలి. ఈ మొత్తం ఆటో డెబిట్ విధానంలో మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డెబిట్ అవుతాయి. సో మే 31 తేదీలోపు అయితే కంపల్సరీ 436 రూపాయలు మీ అకౌంట్లో ఉండేటట్లయితే చూసుకోండి. ఎందుకంటే మీ అకౌంట్ నుంచి అయితే కట్ అవుతాయంట. ఇప్పుడు మే 31 ఆటో డెబిట్ అయిపోతే ఆల్మోస్ట్ ఆల్. సో ఇదొకటి గుర్తుపెట్టుకుని అయితే అకౌంట్లో మినిమం 430 రూపాయలు అంటే మినిమం 500 అయితే ఉండేటట్టు చూసుకోండి. PMJJY ఎవరైతే తీసుకున్నారో పాలసీ, ఇటు డబ్బు అయితే జమ చేయని వారి పాలసీ రద్దు కూడా అవుతుందంట, గుర్తుపెట్టుకోండి. RBI ప్రకటించింది. అయితే ఈ పాలసీ తీసుకున్న వారు ఏడాది 430 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది, అంటే చెల్లించాలి. అలాంటి వారికి నియమాలు వర్తిస్తాయని RBI తెలిపింది. అందుకే ఈ పథకంలో పెట్టుబడి పెట్టిన వారు ఈ మొత్తాన్ని చెల్లించడం తప్పనిసరి. సో ఈ పథకంలో ఎవరైతే పాలసీ తీసుకున్నారో కంపల్సరీ వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. సో మినిమం అయితే maintain చేసుకోండి, 436 రూపాయలు ఉండాలి మే 31. ఓకేనా? ఆటో డెబిట్ అయిపోతాయంట, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ మీద అయితే చర్యలు అయితే తీసుకోబోతుంది. ఒకవేళ లేకపోతే మాత్రం మీ అకౌంట్ అయితే జరిమానా పడబోతుంది, గుర్తుపెట్టుకోండి. జీవన్ జ్యోతి బీమా యోజన అంటే ఏంటి? ప్రభుత్వం అమలు చేసే పథకాల్లో జీవన్ జ్యోతి బీమా యోజన ఒకటి. ఈ ప్లాన్లో మీరు 436 రూపాయలు జీవిత బీమా పొందవచ్చు. అంటే 430 రూపాయలు కడితే చెల్లించి మనకు 2 లక్షల వరకు అయితే బీమా వస్తుందన్నమాట. సంవత్సరానికి 430 రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ఏదైనా కారణంగా ఈ స్కీమ్ తీసుకున్న వ్యక్తి మరణించినట్లయితే 2 లక్షల వరకు బీమా అనేది వాళ్ళకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం అనమాట, బీమా వస్తుంది అనమాట. వాళ్ళకు 2 లక్షల రూపాయలు అయితే ఇస్తారు. సో కాబట్టి ఈ పాలసీ తీసుకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ప్రతి సంవత్సరం జూన్ 1 నుంచి మే 31 వరకు అయితే అమల్లో ఉంటుంది. సో ఈ మంత్ లోపు అయితే వీళ్ళైతే కంపల్సరీ 430 రూపాయలు అయితే అకౌంట్లో ఉండేటట్లు చూసుకోండి ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ పాలసీ తీసుకున్నారో. ఓకేనా? information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలామందికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, బట్ లైక్ చేయడం లేదు, చూస్తున్నారు. సో లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేటివ్ వీడియో అనేది చాలామందికి షేర్ అవుతుంది. ఓకేనా? So thank you very much. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం. This is for Chandu, Crayon Tech 0508.